బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అంటే రంధ్రం పడిన నావలా తయారైంది. అది సరే, ఒక రంధ్రాన్ని పూడుద్దాము అంటే ఇంకో రంధ్రం బయలుదేరుతూ ఉంది. అట్లా లోపలికి నీరు చేరిపోయి నావ మునిగిపోయే పరిస్థితి వస్తూ ఉంది. వీటి నడుమ ఏ ఎమ్మెల్యే ఉంటాడు, ఏ ఎమ్మెల్యే ఉండడు అనేది క్లారిటీ లేకుండా పోయింది. కీలక నేతలైనటువంటి ఊహించని వ్యక్తులు కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోవడం అనేది ఆ పార్టీ జీర్ణించుకోలేని విషయం. కేసీఆర్ ఇంతవరకు రియాక్ట్ కావట్లేదు, కానీ అటు కేటీఆర్ రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మరొక కీలక నేత గంగుల కమలాకర్, ఈయన కూడా పార్టీ మారబోతూ ఉన్నారు అనే వార్తలు వచ్చాయి. వీటికి క్లారిటీ ఇస్తూ గంగుల కమలాకర్ ఏం చేశారంటే అదే ఈ వార్త. గంగుల గులాబీ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. గంగుల కమలాకర్ ఇరవై తొమ్మిది మంది కరీంనగర్ కార్పొరేటర్లతో కలిసి గులాబీ బాస్ కేసీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ను కలిశారు. ఆదివారం ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్, కేటీఆర్తో ఆయన భేటీ అయ్యారు. ఈ సమావేశంలో పార్టీ మార్పు వార్తలపై చర్చించినట్లు సమాచారం. ఈ సందర్భంగా కేసీఆర్ గంగులతో పాటుగా ఇతర నేతలకు ధైర్యం కల్పించినట్లు తెలుస్తోంది. పార్టీ వీడొద్దని, తెలంగాణలో భవిష్యత్తు బీఆర్ఎస్ దేనని భరోసా కల్పించినట్లు టాక్. పార్టీ కష్టకాలంలో ఉన్నవారికే ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంటుందని కేసీఆర్ హామీ ఇచ్చినట్లు సమాచారం. వరుసగా ఎమ్మెల్యేలు పార్టీ మారుతూ ఉండడంతో పాటుగా గంగుల కూడా కారు దిగిపోనున్నారనే ప్రచారం జరుగుతూ ఉండడంతో అప్రమత్తమైన కేసీఆర్ ఫామ్ హౌస్కు రావాలని ఆయన్ను పిలిచినట్లు తెలుస్తోంది. కరీంనగర్లో బలమైన నేతగా ఉన్న గంగుల పార్టీ మారితే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలతో పాటుగా భవిష్యత్తులో కరీంనగర్లో బీఆర్ఎస్కి కష్టాలు తప్పవనే ఆలోచనతో గంగులను కేసీఆర్ కాల్ చేసి పిలిచి మరీ కూల్ చేశారు అని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది. కేసీఆర్తో భేటీ కావడంతో ప్రస్తుతానికైతే గంగుల పార్టీ మార్పుల వార్తలకు సంబంధించి అయితే బ్రేక్ పడింది. మరి కేసీఆర్ చెప్పింది విని గంగుల బీఆర్ఎస్లో ఉంటారా లేదనేది కాలమే చెప్పాల్సినటువంటి సమాధానం. గతంలో కడియం శ్రీహరి కూడా పొద్దున్నే మీటింగ్ పెట్టి సాయంత్రానికి కండువా మార్చేశారు. సో ఊహించనటువంటి పరిణామాలు జరుగుతున్న వేళ బీఆర్ఎస్కు గంగుల రూపంలో మరో స్ట్రోక్ తగులుతుందా లేదా అనేది చూడాలి.